హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను ఈరోజు వీడియోలో hostels ఉండే వాళ్ళకి, PGలో ఉండే వాళ్ళకి, ఆరు జాబ్ చేసేవాళ్ళు లేదా హౌస్ వైఫ్స్ కానీ, కొంతమంది డైట్ కొంచెం కాస్ట్లీ అనుకునే వాళ్ళ కోసం కొన్ని సింపుల్ టిప్స్ చెప్దాం అనుకుంటున్నానండి. నేను హాస్టల్ డేస్లో ఉన్నప్పుడు నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాను, అప్పుడు కూడా కాలేజ్ డేస్ నుంచి నేను జిమ్కి వెళ్ళేదాన్నండి. ఆ టైంలో నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యానో నేను మీకు వన్ బై వన్ చెప్తాను, సో that మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అండ్ మీ రియల్ లైఫ్లో ట్రై చేస్తారని ఈ వీడియో చేస్తున్నాను. So let's get into the video. First అయితే మర్చిపోకుండా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నాకు ఇన్స్పైరింగ్గా ఉంటుంది నెక్స్ట్ వీడియోస్ చేయడానికి. ఆల్సో నేను నెక్స్ట్ చేసే వీడియోస్ ఎలాంటివి చేయాలి ఏంటి అనేది నాకు కింద కమెంట్స్ చేయండి. సో that నేను నాకు ఇష్టమైన సబ్జెక్ట్ కాకుండా పీపుల్ ఎక్కువ ఎలాంటి కంటెంట్ని చూడాలనుకుంటున్నారు లేదా ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు అనేది నాకు అర్థమవుతుంది. So let's get in the video. First of all అండి, either you may be a student or A job చేసే వాళ్ళైనా ఎవరైనా కానీ బేసికల్గా ఎలాంటి చోటైనా తినగలిగే మంచి ఫుడ్ అంటే ఫ్రూట్స్ అండి. మీకు ప్రోటీన్ ఎక్కువగా ఉండాలి అనుకుంటే జాంకాయని తినండి. అలాగని రోజు కేజీ తినమనట్లేదు, ఒక టూ టు త్రీ తినొచ్చు. చాలా లో క్యాలరీ అండ్ ప్రోటీన్ ఎక్కువ ఉండే ఫ్రూట్. ఆల్సో యాపిల్స్ కానీ పైనాపిల్ కానీ ఇలా an apple a day keeps doctor away అని అంటారు కదా. సో హెల్దీ ఫుడ్స్ కోసం మీరు ఎక్కడ ఏ ప్లేస్లో ఉన్నా కానీ మీరు కొనగలిగినవి బనానా కానీ ఇలాంటి ఫ్రూట్స్ అనమాట. మర్చిపోకుండా ఫ్రూట్స్ని ఇంక్లూడ్ చేసుకోండి. ఆల్సో ఎవరైనా ప్రైవేట్ hostels ఉంటున్న వాళ్ళు కానీ పీజీలు కానీ ఉంటున్న వాళ్ళైతే గ్యాస్ సిలిండర్స్ ఉంటాయండి. అంటే స్టవ్ సిలిండర్ అవసరం లేకుండా జస్ట్ సిలిండర్స్ ఉంటాయి. ఒక టూ కేజీస్ నుంచి ఫైవ్ కేజీస్ దాకా పట్టే సిలిండర్స్. అవి మనకి మనలాగా hostels ఉండే వాళ్ళకైతే త్రీ మంత్స్ దాకా ఈజీగా వస్తుందండి. ఇంట్లో లాగా సపరేట్గా గ్యాస్ సపరేట్గా సిలిండర్ ఏమి ఉండదు. ఓన్లీ ఒక సిలిండర్కే దానికి ఒక స్టవ్ వచ్చేసి ఉంటుంది. అలాంటిది కొని పెట్టుకోండి. జిమ్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా మంచి హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలనుకున్నా ఇప్పుడు ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉంటాము, పిల్లలకండి హాస్టల్ ఫుడ్స్ తినలేక ఫుడ్ పాయిజన్ అవ్వడము, hostels ఉండలేకపోవడం, ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలని ఉంటుంది కానీ ఎలా ఫాలో అవ్వాలి ఏంటి అనేది చాలా ఇదవుతుంటారు. నేను ఒకప్పుడు అలా అయిన దాన్నే. సో అందుకే ఇలా చెప్తున్నాను. సిలిండర్ ఒకటి తీసి పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు, మీకు మనసు బాగాలేనప్పుడు చక్కగా కుక్ చేసుకొని మీ ఫుడ్ మీరే తినొచ్చు. అండ్ ప్రోటీన్ కోసం అండి మర్చిపోకుండా ఎగ్స్ని, ఏముంది just six to seven rupees అండి. డైలీ టూ ఎగ్స్ అయినా తీసుకోండి, at least two eggs, ఏదో it may be a boy or it may be a girl. లేదు మీరు ఇంకా ప్రోటీన్ కంటెంట్ పెంచుకోవాలనుకుంటున్నారు, ఎగ్ వైట్స్ పెంచుకోండి.
సో సిలిండర్ తీసుకోండి అని చెప్పాను కదా, ఏదైనా ఒక బౌల్ ఇంటి నుంచి ఒక చిన్న బౌల్ తెచ్చుకున్నారంటే దాంట్లో మీరు ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చు, లేదా ఒక ప్యాన్ తీసుకెళ్తే ఆ ప్యాన్లోనే ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా మేము హాస్టల్ డేస్లో ఉన్నప్పుడు అయితే కుక్కర్స్ ఉంటాయి కదండి, ఆ కుక్కర్స్లోనే ఆమ్లెట్స్ కూడా వేసేవాళ్ళు, బిర్యానీలు చేసేవాళ్ళు, వైట్ రైస్ చేసేవాళ్ళు, వెజిటేబుల్ రైస్ అని చెప్పేసి హాస్టల్స్ నుంచి వచ్చేటప్పుడు కొంచెం తాలింపు గింజలు, చిన్న ఉల్లిపాయ, ఉల్లిగడ్డ ఇలాంటివన్నీ ఇంటి నుంచే తెచ్చుకునే వాళ్ళం. తెచ్చుకొని కొంచెమే ఆయిల్ తెచ్చుకొని, హాలిడేస్ ఉంటాయి కదా సండేస్ కానీ ఏదైనా ఫెస్టివల్స్ కానీ వచ్చినప్పుడు హాస్టల్లో ఇలాంటి ప్రయోగం చేసేవాళ్ళం. ఆల్సో మనకి రైస్ వద్దు చపాతీ తిందాము బెటర్, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా రైస్ కంటే చపాతీలో అనుకుంటాము. కానీ మనకి చపాతీ చేసుకునే దానికి అంత అవైలబిలిటీ ఉండదు కదా. సో అలాంటప్పుడు మీరు ఇంటి నుంచి వెళ్ళేటప్పుడే కొంచెం చపాతీ పిండిని తెచ్చుకున్నారనుకోండి, ఆ చపాతీ పిండితోటి ఎలాగో మీకు హాస్టల్లో కర్డ్ కానీ మినరల్ వాటర్ ఇస్తారు కదా, దాంతో చపాతీస్ చేసుకొని కర్రీ హాస్టల్స్లో ఎలాగో టూ త్రీ కర్రీస్ ఉంటాయి కదండి, ఆ కర్రీస్ తినేయచ్చు. ప్రోటీన్ కోసం మీరు ఎగ్స్ తీసుకోవచ్చు, లేదా పన్నీర్ అండి, మీరు షాప్స్లో కావాలంటే తీసుకోవచ్చు కూడా. నేను ఇప్పుడంటే కంప్లీట్గా ఆర్గానిక్గా న్యాచురల్ ఫామ్లో యూజ్ చేస్తాము అని చెప్పేసి ఇంట్లో వాడుతున్నాను, కానీ హాస్టల్స్లో ఉన్నప్పుడు పన్నీర్ కొనుక్కునేదాన్ని బయట. అంటే అసలు ప్రోటీన్ ఫుడ్డే కెమికల్స్ అని అవాయిడ్ చేసే కంటే అంతో ఇంత ప్రోటీన్ కోసం తినడం బెస్ట్ కదా. అలాగని హాస్టల్లో అచ్చంగా వాళ్ళు ఆయిల్లో వేసిన ఫుడ్ తినడం కంటే ఇది బెటర్ కదా. అండ్ హాస్టల్స్లో ఇడ్లీస్ పెట్టినప్పుడు ఇడ్లీనే తినేదాన్ని, బట్ ఏదైనా ఆయిల్ ఫుడ్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, కొంచెం అలాంటి ఫుడ్ వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి అనే ఫుడ్ అవాయిడ్ అవాయిడ్ చేసి ఇంటి నుంచి వెళ్ళేటప్పుడే ఉప్మా ఉప్మా రవ్వ తీసుకెళ్ళేదాన్ని. ఆ ఉప్మా రవ్వతోటి కొంచెం జస్ట్ తాలింపు వేసి, ఆనియన్స్ కూడా అవసరం లేదండి, ఉంటే వేసుకోండి లేకపోతే లేదు, జస్ట్ తాలింపు వేసి వాటర్ బాయిల్ చేసి దాంట్లో ఉప్మా రవ్వ వేసుకొని తినేసేసేదాన్ని. అండ్ కర్రీస్ కూడా అండి, హాస్టల్స్లో సాంబారు ఆయిల్ తక్కువ ఉండే కర్రీస్ వేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఓట్స్ అండి, నేను ఎన్నిసార్లు చెప్తాను, హౌస్ వైఫ్ అయినా స్టూడెంట్ అయినా జాబ్ చేసే వాళ్ళైనా ఎవరైనా వెయిట్ లాస్ అని అనగానే మనం వినే ఫస్ట్ ఫుడ్ ఓట్స్. అలాగని ఓట్స్ వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది కదా అని ఎక్కువ ఓట్స్ తిన్నా కూడా వెయిట్ గెయిన్ అవుతామండి. ఏదైనా ప్రతి ఫుడ్ హెల్దీనే, ప్రతి ఫుడ్ మంచిదే, ఎంతవరకు లిమిటెడ్ పోర్షన్స్లో తీసుకున్నంత వరకు. సో ఓట్స్ని ఎలా యూజ్ చేయొచ్చు అంటే, మీరు ఒక టెన్ రూపీస్ మిల్క్ ప్యాకెట్ తెచ్చుకున్నారనుకోండి, మన హాస్టల్స్ దగ్గర ఏదో ఒక స్టోర్స్ అవైలబుల్గానే ఉంటాయి. So ten rupees milk packet తీసుకోవచ్చు, లేదా కొన్ని హాస్టల్స్లో మిల్క్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఒక వన్ స్మాల్ గ్లాస్ మిల్క్ తీసుకొని ఆ ఓట్స్లో మిల్క్ పోసేసి కొంచెం కర్డ్ వేసి దాంట్లో నట్స్ అండ్ సీడ్స్ వేసేసామంటే మనకి ఎర్లీ మార్నింగ్ కల్లా ఓవర్ నైట్ ఓట్స్ రెడీ అవుతుంది. అప్పుడు పూరీలు కానీ ఇలాంటి ఆయిల్ ఫుడ్స్ వాళ్ళు ఎప్పుడైనా పెట్టినప్పుడు అది అవాయిడ్ చేసి ఈ ఓట్స్ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ ఈజీ అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ నట్స్ అండ్ సీడ్స్ అన్నాను కదా, మీరు ఎఫోర్డ్ చేసుకోగలిగితే నట్స్ అండ్ సీడ్స్ కొనుక్కోండి. అవి కొనుక్కోదానికి వీలు లేకపోతే అదే ఫ్యాట్స్ మనకి పీనట్స్లో కూడా వస్తాయి, పీనట్స్ తినొచ్చు. అది కొంచెం ఫ్యాట్ ఎక్కువ కదా అనుకుంటే ఓన్లీ బాదం తీసుకోండి, టెన్ టు ఫిఫ్టీన్ బాదం తీసుకోవచ్చు. అండ్ క్యారెట్ కీరా అండి, మీరు ఎక్కడున్నా కానీ ఒక half K G carrot half K G కీరా తీసుకొని రూమ్లో పెట్టేసుకోండి. మీకు ఎప్పుడు ఆకలి అనిపిస్తే అప్పుడు క్యారెట్ కీరా తినండి. ఏ ఫుడ్ తినే ముందైనా కానీ క్యారెట్ కీరా తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. స్టమక్ ఫిల్లింగ్గా ఉండటం అనే కాదు, బ్లడ్లో షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వవు, ఫ్యాట్ లాస్ అనేది ఈజీగా జరుగుతుంది. అండ్ మీ పొట్ట ఎక్కువగా ఫిల్ అవ్వడం వల్ల ఎక్కువ కార్బోహైడ్రేట్ ఇంటేక్ అనేది తీసుకోరు. అండ్ hostels లో ఉన్నప్పుడు ఎక్కువగా ఆకలి అవ్వడం, ఏదైనా తినటానికి ఉంటే బాగుండు అనిపించడం కూడా కామనే. ఫ్రూట్స్ మనకు కాస్ట్ ఎక్కువ అనుకుంటే క్యారెట్ కీరా తెచ్చేసుకొని పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు ఒక లిమిట్ లేకుండా ఎన్ని కావాలంటే అన్ని తినేసేయచ్చు. కెటిల్ అండి, ఒక థౌజండ్ రూపీస్ పెడితే కెటిల్ వస్తుంది. హాట్ వాటర్ కోసం మనం ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. డ్రింక్ చేసుకోవడానికి ఏదైనా గ్రీన్ టీ కానీ లేదా జీరా మెంతి ఒక డీటాక్స్ డ్రింక్. ఎప్పుడైనా hostels లో ఉన్నప్పుడు మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి చాలా కామన్. అలాంటివి అవాయిడ్ చేయడానికి ఒక కెటిల్ కొనుక్కున్నాం అనుకోండి, దాంట్లో హాట్ వాటర్ పెట్టుకొని జీరా ఉంటే జీలకర్ర చేసుకొని మెంతులు వేసుకొని ఆ వాటర్ని నైట్ అంతా సోక్ చేసి ఎర్లీ మార్నింగ్ తాగొచ్చు. అదే అవైలబిలిటీ లేకపోతే జస్ట్ వాటర్ని హాట్ హీట్ చేసుకొని హాట్ వాటర్ని జస్ట్ వామ్ వాటర్ చేసుకొని తాగేసేయచ్చు. నేనేమంటానంటే hostels లో ఉన్న PG లో ఉన్న ఎంత హెల్దీ ఎంత బిజీ షెడ్యూల్ అయినా కానీ మన హెల్త్ కోసం చూసుకోవడానికి చాలా దారులు ఉంటాయి. మనం అవి ఒక ఆలోచన చేయాలి అంతే. కాఫీ పౌడర్ అండి, అండ్ కాఫీ పౌడర్ అండి, మీరు ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు మన పేరెంట్స్ ఎలాగో టీలు కాఫీలు తాగే అలవాటు ఉంటుంది. మీరు ఇంటి నుంచి వచ్చేటప్పుడే కొంచెం కాఫీ పౌడర్ తెచ్చుకున్నాం అనుకోండి, మనకి ప్రీ వర్కౌట్గా జస్ట్ కెటిల్లో వాటర్ హీట్ చేసేసి, లేదా ఆల్రెడీ గ్యాస్ సిలిండర్ కొనుక్కొని ఉన్నారనుకోండి, దాంట్లో వాటర్ హీట్ చేసి కాఫీ పౌడర్లో ఆ హాట్ వాటర్ వేసేసి దాన్ని ప్రీ వర్కౌట్గా తాగొచ్చు. And also it has very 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 minute and less calories అండి. బ్లాక్ కాఫీలో అసలు చాలా తక్కువ క్యాలరీస్ ఉంటాయి. ఎప్పుడు క్యాలరీస్ పెరుగుతాయి అంటే మీరు ఎప్పుడైతే షుగర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేసుకుంటారో అప్పుడు మాత్రమే కాఫీలో క్యాలరీస్ అనేవి పెరుగుతాయి. సో బ్లాక్ కాఫీ తీసుకోవడం వల్ల ఆకలి కూడా త్వరగా వేయదు, క్రేవింగ్స్ కూడా చాలా తగ్గుతాయి. So try to include black coffee in your diet. And hostels లో ఉండే వాళ్ళమి కొంచెం అన్నీ కొంచెం తక్కువ కాస్ట్లో మంచి హెల్తీ ఫుడ్స్ చెప్పు ప్రతిరోజు ఇంక్లూడ్ చేసుకునేవి అని అంటే నేనైతే స్పినాచ్ అండి. మన బాడీకి కావాల్సిన మ్యాక్సిమం ఆఫ్ the nutrients మనకి స్పినాచ్లో దొరుకుతాయి. సో మీరు ఆఫీస్ నుంచి కానీ కాలేజ్ నుంచి కానీ వెళ్ళేటప్పుడు ఒక స్పినా స్పినాచ్ని రెండు కట్టలు తీసుకువెళ్ళారనుకోండి, ఆల్రెడీ ప్యాన్ ఉంటే జస్ట్ ఫ్రై చేసుకొని పసుపు ఉప్పు కారం వేసుకొని కూడా తినేసేయచ్చు.
So try to include spinach. Ten rupees కట్ట ఉంటుంది, రెండు కొంటే ఇరవై రూపాయలు. కూరగాయలు కూడా కాస్ట్ ఎక్కువ, కానీ స్పినాచ్ అయితే కాస్ట్ తక్కువే కదా. ఆకుకూరలు ఏదైనా వీలైనప్పుడు ఆకుకూరలు ఇంక్లూడ్ చేసుకునేదానికి ట్రై చేయండి. అండ్ మిల్క్ అండి, టెన్ రూపీస్ మిల్క్ ప్యాకెట్. అస్సలు పన్నీర్ లాంటివి చేసుకునే అంత వీలు లేకపోయినా జస్ట్ మిల్క్ అని తీసుకోవడానికి ట్రై చేయండి. ఆ కాల్షియం అనేది తక్కువగా ఉండడం వల్ల ఈ రోజుల్లో hostels లో ఉండే పిల్లలకి కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు. అండ్ ఇంకొకటి నేను చాలాసార్లు గమనించానండి, ఇప్పటికీ కూడా నేను జిమ్స్కి వెళ్ళినప్పుడు గమనిస్తూ ఉంటాను. hostels లో ఉంటారు, చదువుకుంటూ ఉంటారు, ఎక్కడెక్కడి నుంచో దూరాల నుంచి వస్తారు. ఎటువంటి డైట్ ఫాలో అవ్వకుండా జస్ట్ హాస్టల్ ఫుడ్ తింటూ, ఆ హాస్టల్ ఫుడ్ తిందామంటేనేమో అది లావు తగ్గం కదా అని చెప్పి అది సరిగా తినకుండా కానీ జిమ్కి వస్తూనే ఉంటారు, వెయిట్ తగ్గాలి, మేము లావు ఉండకూడదు అని చెప్పేసి. అస్సలు మీకు రిజల్ట్ అనేది అస్సలు ఉండదండి. మీరు ఎప్పుడైనా డైట్ తీసుకొని ప్రాపర్ డైట్ తీసుకొని జిమ్కి వెళ్తేనే రిజల్ట్ ఉంటుంది. కానీ డైట్ ఆ హాస్టల్ ఫుడ్ తింటే లావు అవుతాం కదా అని చెప్పేసి అది తినడం తగ్గించేసి మీరు జిమ్కి వెళ్ళి వచ్చినా కానీ మహా అయితే రెండు మూడు నెలలు చేయగలుగుతారండి. రెండు మూడు నెలల తర్వాత మీకు కళ్ళు తిరగడము, కాళ్ళు నొప్పులు రావడం, ఆ నొప్పి ఈ నొప్పి వచ్చేసి ఎక్కువ రోజులు చేయలేరు. మీరు ఎప్పుడైతే ఒక బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటారో అప్పుడు మాత్రమే మీరు వర్కౌట్స్ చేయగలుగుతారు. మీరు తగ్గిన వెయిట్ మళ్ళీ పెరగకుండా ఉండాలంటే ప్రాపర్ ఫుడ్ ఉండాలి. ఇవన్నీ ఏంటంటే రెస్ట్రిక్టివ్ డైట్ కింద వస్తాయి. మీరు ఎక్కువ రోజులు అసలు ఫుడ్ కంప్లీట్గా మానేసి ఉండడం, అట్లా ఎన్ని రోజులు చేయగలుగుతాము రెస్ట్రిక్టివ్ డైట్ని? సో అది అసలు కరెక్ట్ కాదు. ఇంకా గ్యాస్ ట్రబుల్ ఇష్యూస్ అని ఎంటీ స్టమక్తో చేయడం వల్ల ఇంకా లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. సో హాస్టల్లో ఉండేవాళ్ళు దయచేసి ఇట్లా మాత్రం డైట్స్ చేయొద్దు. తక్కువ కాస్ట్లో ఇంకా మంచి సూపర్ ఫుడ్ ఏదైనా ఉందా అంటే మునగాకు, ఉసిరికాయ అండి. ఎంత ఇమ్యూనిటీ బూస్టర్స్ అంటే ఇప్పుడు మన కంట్రీ వాళ్ళకంటే కూడా అదర్ కంట్రీస్ వాళ్ళు ఇది ఇండియాలో ఎక్కువగా దొరికే సూపర్ ఫుడ్ అని చెప్పి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకొని మరీ తింటున్నారు, యూస్ చేస్తున్నారు. బట్ మన కంట్రీలో ఇప్పటికీ అవి ఏం తింటాంలే, ఏం బాగుంటుందిలే అని అసలు వద్దండి. ఇది హౌస్ వైఫ్స్కైనా, hostels లో ఉండే వాళ్ళైనా, PG లో ఉండే వాళ్ళైనా ఎవరికైనా నేను ఇదే చెప్తాను, ఆమ్లాని ఏదో ఒక విధంగా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగుతారా, డ్రై ఫ్రూట్ జ్యూస్లో వేసేయండి. ఎలాగో నువ్వు దాంట్లో ఫ్రూట్స్ వేస్తాం కాబట్టి టేస్ట్ సరిపోతుంది. ఆర్ఎల్స్ ఆ hostels లో కాదు మేము ఉండేది, డైరెక్ట్గా తినాలంటే కష్టం అనుకుంటే హనీ తీసుకోండి. రా హనీ తీసుకొని ఆ ఓవర్ నైట్ అంతా నువ్వు ఒక ఉసిరికాయని ఆ ఉసిరికాయలు పీసెస్గా చేసి ఆ హనీలో ఓవర్ నైట్ అంతా ఉంచేసి దాంట్లో ఆ వగరు అనేది ఎంతో కొంత తగ్గిపోతుంది. ఎర్లీ మార్నింగ్ తినేసేయండి. పిల్లలకు కూడా నేను అలానే డైట్లో ఇస్తుంటాను. సో దయచేసి నువ్వు ఆమ్లాని ఎంతైతే ఎక్కువ ఇంక్లూడ్ చేసుకుంటావో నీకు ఇమ్యూనిటీ అనేది అంత బాగా పెరుగుతుంది.
ఆమ్లాన్ని నువ్వు డే టు డే లైఫ్లో ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఫీవర్స్ రావు, ఫుడ్ పాయిజన్స్ అవ్వు, బాడీ అనేది మంచిగా బిల్డ్ అవుతుంది. అండ్ దయచేసి హెల్త్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. ఆ ఏజ్లో హెల్త్ ప్రాబ్లమ్స్ త్వరగా బయటపడవు, కానీ after coming to twenty five అప్పుడు బయటపడతాయి. మీరు ఇప్పుడు హెల్త్ మంచిగా కేర్ తీసుకుంటే మీకు ప్రెగ్నెన్సీ టైంలో కూడా చాలా యూజ్ అవుతుందండి నార్మల్ డెలివరీస్ అవ్వడానికి. అండ్ మీరు ఎంతైతే ఇప్పుడు మీ స్ట్రెంగ్త్ని బిల్డ్ చేసుకుంటారో ఫ్యూచర్లో మీకు ఇబ్బందులు అనేది అంత తక్కువ అవుతాయి. పనులు చేసుకునేదానికి కూడా చాలా సింపుల్ అనిపిస్తుంది ప్రతిదీ. సో దయచేసి వర్కౌట్స్ కానీ డైట్ కానీ hostels లో ఉన్న ఏదో ఒక విధంగా చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి వర్కౌట్స్ అండి. సరిగ్గా తిన్నా తినకపోయినా జిమ్కి వెళ్తే చాలు తగ్గిపోతాం అనుకుంటారు. అస్సలు కాదండి. నువ్వు డైట్ మీద ఇన్వెస్ట్ చెయ్యి, ఆ జిమ్లో ఇన్వెస్ట్ చేసే మనీని వీలైతే. జిమ్ కూడా కావాలి. ఇంకొకటండి, ఈ డైట్ ఈ వర్కౌట్స్ ఎంత కోరిలేట్ అయి ఉంటాయి అంటే, నువ్వు వర్ డైట్ మీద ఎప్పుడు కాన్సన్ట్రేటెడ్గా ఉండగలుగుతావు అంటే వర్కౌట్ చేసినప్పుడే. అలాగని నువ్వు డైట్ని సరిగ్గా తినకుండా వర్కౌట్ సరిగ్గా చేయలేవు. నువ్వు వర్కౌట్స్ ఫస్ట్ స్టార్ట్ చేసావు అంటే డైట్ మీదకి నీకు తెలియకుండానే కాన్సన్ట్రేషన్ పంపిస్తావు. సో జిమ్ మీద ఇన్వెస్ట్ చేసే మనీని నువ్వు ముందు డైట్ మీద ఇన్వెస్ట్ చెయ్యి. ఆ వర్కౌట్స్ ఏదో home workouts చేసుకో. లేదు నేను మోటివేటెడ్గా ఉండలేను అనుకుంటే జిమ్కి వెళ్ళు, బట్ డైట్ మీద కూడా ఇన్వెస్ట్ చెయ్యి. ఆ జిమ్ పెట్టే ఫీజు ఎంతైతే పెడుతున్నావో అంతే అమౌంట్ డైట్ మీద కూడా ఇన్వెస్ట్ చెయ్యి. అప్పుడే నీకు మంచిగా రిజల్ట్స్ వస్తాయి.